హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఫిల్మ్ సిటీ తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీ వచ్చింది. రామోజీ ఫిల్మ్ సిటీ వచ్చిన తర్వాత అక్కడ లేనిదంటూ లేదు. ఫారిన్ వెళ్ళక్కర్లా, కోనసీమ వెళ్ళక్కర్లా, పెద్ద రాజప్రసాదంలో చేయక్కర్లా, అన్నీ అక్కడే అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ అక్కడే చేస్తున్నాం. ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లా. హోటల్స్ ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, స్టూడియోలు ఉన్నాయి, ఫ్లోర్లు ఉన్నాయి, విలేజెస్ ఉన్నాయి, విలేజ్ రోడ్లు ఉన్నాయి, భవంతులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. అన్నీ ఒక చోటే పెట్టాడు ఆయన రామోజీరావు.
రైల్వే స్టేషన్ ఉంది, ట్రైన్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి.
ఫ్లైట్స్ ఉన్నాయి, ఏరోడ్రోమ్ ఉంది. ఇన్ని ఫెసిలిటీస్ అక్కడ పెట్టేటప్పటికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఏముంది? వేరే ఆ ప్లేస్కి వెళ్ళక్కర్లా, అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. వీళ్ళు క్రియేటివ్ పీపుల్, డైరెక్టర్స్ కానీ కెమెరామెన్ కానీ వాళ్ళ గొప్పతనంతో ఆ క్రియేటివిటీని చూపించి అది ఎక్కడైతే కోనసీమలో చేశారో, ఎక్కడైతే వైజాగ్లో అనుకున్నారో, ఎక్కడైతే యూరోప్లో అనుకున్నారో అది ఇక్కడే చూపించేస్తున్నారు. దాన్నే సీజీలు అంటున్నారు, కెమెరా పనితనం అంటున్నారు, కంప్యూటర్ గ్రాఫిక్స్ అంటున్నారు.
అవును,
ఇవన్నీ కల్కి కల్కి సినిమా ఎక్కడ తీశారు? టేబుల్ మీద, ఎక్కువ చేసిన టేబుల్ మీద, మిగతా అంతా బ్లూ మ్యాట్ స్టూడియోలో ఫినిష్,
అంత దత్త గారు మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పారండి, అసలు సెట్లే లేవు ఫ్లోర్లోకి వెళ్తే.
అంతా అయిపోయింది, సినిమా అయిపోయింది. కాబట్టి ఇట్లాంటిది అక్కడ రావాలి, ఆంధ్రప్రదేశ్లో రావాల్సింది. చంద్రబాబు నాయుడు గారికి తెలియదంటూ ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన అన్ని సంవత్సరాల్లోనూ ఆయన కంటికి ఎదురుగుండా ఏ ఇండస్ట్రీ ఎట్లా డెవలప్ అయింది అనేది తెలుసు. ప్రతి ఇండస్ట్రీ తెలుసు, సినిమా ఒకటే కాదు, ఏ ఇండస్ట్రీ అయినా తెలుసు, ఆయన కంటికి తెలియందంటూ లేదు.
ఆయనకి అన్ని ఇండస్ట్రీలు తెలుసండి. మరి IT industry ఎంత గొప్పగా డెవలప్ చేశారు ఆయన.
కాబట్టి ఆయనకి మనం కొత్తగా సజెషన్ చే చెప్పాల్సినంత పరిస్థితిలో మనం లేవు. ఆయనకు అన్ని తెలుసు. ఆయన ప్రయారిటీ అది కాదు. చూడటానికి చాలా చిన్న ఇండస్ట్రీ, చెప్పుకున్న చెప్పుకోవడానికి చిన్న ఇండస్ట్రీ. ఒక IT industry అనేక వేల కోట్లది, ఫిలిం ఇండస్ట్రీ అన్ని కలిపి మొత్తం కలిపి కొన్ని కోట్లది, తక్కువ.
అవునండి,
కానీ ఎక్కువ మందికి ఉపయోగం, ఎక్కువ గ్లామర్ ఉంటుంది, ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మెంటల్ రిలీఫ్ ఉంటుంది. తెలియకుండా ఉద్యోగాలు చాలా వస్తాయి తెలియకుండా.
అవునండి.
అవన్నీ ఆలోచనతో కూడిన దానికన్నా ప్రయారిటీలో ఏదైనా ఉన్నా దీన్ని కూడా ప్రయారిటీలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు రేపైనా ఎల్లుండైనా ఒకరోజు లేట్ అవుతాయి. ఈ ఈరోజు ఇది బాగా చేస్తే రేపు అది బాగా చేస్తారు. చేయందంటే ఆయన ఏది వదిలిపెట్టడం.
అంటే ప్రయారిటీ వైజ్
ప్రయారిటీలో బాధ్యత మన మేము ఉన్నాం, మేము అక్కడే చేసాం. నా సినిమాలు మెజారిటీ ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ చేశాను.
అన్నీ అక్కడ వైజాగ్లో జరిగాయి కదా సార్.
అట్లా చాలామంది చేశారు, నేను ఒక్కడేగా చాలామంది చేశారు. అలాగే చేస్తారు రేపు కూడా చేసేది. ఈసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవ్వాలి. రామానాయుడు గారు అప్పట్లోనే చాలా గొప్పగా డెవలప్ చేశాడు. అక్కడ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో ఆయన సొంతగా కొనుక్కుని ఆ ల్యాండ్ని సొంతగానే స్టూడియో పెట్టాడు, గవర్నమెంట్ సంబంధం లేకుండా. అయితే దాన్ని మేబీ వెంకటేష్ పిక్చర్ అవని, మేము తీసిన పిక్చర్లు అవని, అక్కడికి వెళ్ళి చేయలే. అక్కడికి వెళ్ళి చేసే పరిస్థితులు తీసుకురాలా గవర్నమెంట్ కానీ ఇతర పరిస్థితులు కానీ రాలా. అందుకని అక్కడ పెద్దగా షూటింగ్లు జరగల. ఎవరో ఒరిస్సా వాళ్ళు, బెంగాల్ వాళ్ళు చేసేవాళ్ళు. నేను ఆశ్చర్యపోయాను, చాలా గొప్ప స్టూడియో అది. ఇక్కడ స్టూడియోల కన్నా ఇక్కడ రామానాయుడు స్టూడియో కన్నా గొప్పది అది.
ఓ
కరెక్ట్గా చెప్పాలంటే అంత బాగుంటుంది. అటువంటిది దాన్ని ఏమి చేయలేని పరిస్థితిలో ఉండిపోయింది. ఒకరోజు నేను అడిగా, నేను రన్ చేస్తాను బాబు అని. అంటే సినిమా అంటే నాకు ఉండే పిచ్చితో అట్లా అడిగా.
ఎగ్జాక్ట్లీ.
సో సురేష్ బాబు కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యాడు. తర్వాత వేరే రీజన్స్తో నేను పట్టించుకోవాలా, అది అట్లా అయిపోయింది. అలాంటి గొప్ప స్టూడియోలు ఇంకా రావాలి. రామోజీ ఫిలిం సిటీ లాంటిది ఇంకా గొప్పగా అక్కడ రావాలి. అది ఒక్కటే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా డెవలప్ చేయటానికి ఒక వైజాగ్ అనే అనుకుంటున్నారు అందరూ. ఒక వైజాగ్ కాదు, ఇప్పుడు అమరావతి. ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా ఎనీ క్యాపిటల్లో ఉన్నది ఫిలిం ఇండస్ట్రీ క్యాపిటల్స్లోనే ఉంది. బాంబేలో ఉంది, కలకత్తాలో ఉంది, మద్రాసులో ఉంది, కొచ్చిన్లో ఉంది, త్రివేంద్రంలో లేదు. త్రివేంద్రంలో స్టూడియో ఉంది కానీ గవర్నమెంట్ది కొచ్చిన్లో ఉంది, హైదరాబాద్లో ఉంది, తెలంగాణకి. మనకు కూడా అమరావతిలో ఉండాలి. ఎందుకంటే వైజాగ్ ఎట్లాగో వెళ్తారు, మీరు వద్దన్నా వెళ్తారు, అక్కడే తీస్తారు.
అవును,
ఎక్కడ అవసరం అక్కడే తీస్తారు. కోనసీమ గోదావరి కావాలంటే గోదావరిలోనే తీసేస్తారు, గోదావరిలోనే సెటిల్ వేస్తారు.
అక్కడే తీయాలి,
ఎప్పుడో మేము వజ్రాయుధం లాంటిది తీసాం అక్కడ, శ్రీదేవితో, శ్రీదేవి కృష్ణతో సాంగ్ తీసాం వజ్రాయుధం. సో ఇదంతా ఒక్క గవర్నమెంట్ మీదే పెట్టడం కాదు, చిత్తశుద్ధితో ప్రొడ్యూసర్లు అనుకోవాలి, డైరెక్టర్లు అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళ మూలాలు, వాళ్ళ ఆరిజిన్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్. క్రియేటివిటీకి ఆంధ్రప్రదేశ్ పెట్టిన అది వైజాగ్ అవని, విజయనగరం అవని, శ్రీకాకుళం అవని, రాజమండ్రి అవని, తెనాలి అవని, విజయవాడ అవని. బేస్ మద్రాసులో ప్రోడక్ట్ రెడీ అయినా విజయవాడ వచ్చి విజయవాడలో ల్యాండ్ అయ్యి విజయవాడ నుంచి హైదరాబాద్కి, విజయవాడ నుంచి గుంతకల్ రాయలసీమకి, విజయవాడ నుంచి ఉత్తరాంధ్రకి వెళ్ళాయి ప్రింట్లు. మద్రాసు నుంచి ప్రింట్లన్నీ ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూటర్స్ అంతా ఇక్కడ ఉండేవాళ్ళు.
విజయవాడ వచ్చి
విజయ, నవయుగ, లక్ష్మి, అన్నీ అక్కడ ఉండేవి.
తారక రామ
అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అయ్యేది. అటువంటి ప్లేస్ అది. అటువంటిది ఇప్పుడు అమరావతి. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది అవన్నీ దాన్ని ప్రోత్సాహకాలు ఇచ్చి అభివృద్ధి చేసి చేయొచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.